Hi.
chiranjeevi combination Anil రావిపూడితో వచ్చింది కదా, ఎలా అనిపిస్తుంది నీకు?
ఎలా అనిపిస్తుంది అంటే సంక్రాంతి తోటి వచ్చి చలికి ఇట్లా మంది ఇట్లా వణుకుతుంటే డైరెక్టర్ ఏం ఆలోచన చేసిండో తెలియదు, చలికి అందరు కుట్టుపడుతున్నారు అని సంక్రాంతికి వస్తున్నామని వెంకటేష్ తోటి పెద్ద బ్లాక్ బస్టర్ ఇష్టు ఎట్టు కొట్టిండు. అటువంటిది మళ్ళా సంక్రాంతికి మన chiranjeevi సార్ తోటి సినిమా తీస్తున్నాడు అంటే చెప్పుకోవాల్సిన విషయమే. ఎట్లా ఉంటది తెలుసా, ఈసారి కడుపు నవ్వినాం, తర్వాత కడుపులు పగిలితే మాకైతే గ్యారంటీ లేదు అంటున్నాడు డైరెక్టర్. మరి ఏం చేస్తాం, అట్లుంటాయి ఆయన కామెడీలు కానీ ఆయన చేసే ప్రతి దాంట్లో ఒక ఏంటంటే మొన్న సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో ఒక కంటెంట్ ఉంది అబ్బా, అది గమనించలేరు అందరు నవ్విండ్రు బుల్లిబాబు అది ఇది అన్నారు. కానీ ఒక సార్కి ఒక సార్కి స్టూడెంట్ ఇచ్చే మర్యాద ఎట్లుంటది అనేది కళ్ళ గట్టినట్టు చూపించింది చూడు. సెల్యూట్ సార్, ఇటువంటి డైరెక్టర్లు జీవితాంతం ఈ ఇండస్ట్రీలో ఉండాలి, మెలుగుతానే ఉండాలి. ఇంకోటి megastar chiranjeevi sir blood bank పెట్టిండు, ప్రజలను ఆదుకుంటాడు, ఎన్నెన్నో మంచి పనులు చేసే ఈ ఈ వ్యక్తి సినిమాలు ఎట్లుంటాయి అంటే ప్రతి దాంట్లో మంచి మంచి ఒక కోణం చూపిస్తాడు. అలాంటిది ఇప్పుడు కామెడీగా అందరు నవ్విస్తారు. అందరు వాడి సినిమా ఎట్లుండే ఒకప్పుడు కిరాక్ ఉండే, అందరు వాడు తాతని చూపిస్తాడు ఇప్పుడు. ఆ ఎట్లా అంటే లుంగి ఇట్లా ఎగ్గట్టు ఇట్లా ఇట్లా జారదా అంటే అంటే ఎట్లుండే మెగాస్టార్ అమ్మ అంతా ఆ అటువంటి ఎనర్జీని ఈసారి చూపిస్తాడు, బరాబర్ చూడు.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంక్రాంతికి ఇండస్ట్రీ హిట్ కొట్టారు కదా anilravipudi Venkatesh.
ఆ
ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఇండస్ట్రీ కొట్టే ఛాన్స్ ఉందంటారా?
బరాబర్ కొడతాడు, బరాబర్ కొడతాడు. ఎందుకంటే ఆయన ఏదో ఫైట్లు ఉండాలి అవి కాదు, ప్రతి ఒక్కరికి ఒక పండగ వాతావరణం తెప్పించే సినిమాలు తీస్తాడు. ప్రతి ఒక్కరు ఏంటంటే నేర్చుకునే సినిమాలు తెలుగు అనే ఒక మానవత్వం ఉన్నది, ఆ దాన్ని సినిమాల ద్వారా చూపిస్తున్నాడు. ఈసారి మన chiranjeevi సార్ తోటి చూపిస్తున్నాడు. మెగాస్టార్ అంటే ఎట్లుంటది ముందే ఏ మేఘాల్లో అంటాడు, చూస్తే చుక్కలు గింతినే కనబడతాయి కానీ దగ్గరకు పోతే మేఘాలు అవి ఎట్లుంటాయి తెలిస్తే తలతల మెరుస్తాయి అట్లా.
Okay, thank you bro.
Hi.
ఈ రోజే మన chiranjeevi anilravipudi cinema combination set అయ్యింది కదా, దాని మీద మీరు మీ ఒపీనియన్ ఏంటి బ్రో?
ఆ. anilravipudi ప్రతి సినిమా కూడా చాలా మంచిగా చేస్తాడు, ఫుల్ కామెడీ చేస్తాడు. పైగా మంచిగా ఎలివేషన్ లేకపోయినా సరే సినిమా అంత అంటే చాలా కామెడీ చేస్తాడు. లాస్ట్ మాత్రం మంచిగా నవ్విస్తారు జనాలందరినీ.
ఇప్పుడు మన వెంకీ సారీ మన వెంకీ మామ సంక్రాంతికి వస్తున్న మూవీతో రీజనల్ ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. నెక్స్ట్ మన chiranjeevi గారితో సినిమా చేస్తున్నారు కదా, నెక్స్ట్ ఇండస్ట్రీ హిట్ అవుద్ది అంటారా సంక్రాంతికి?
తప్పకుండా అవుతుంది. ఎందుకంటే మరి మెగాస్టార్ మరి మామూలు కాదు, మరి కొడితే మరి ఆ, ఎగిరిపోవాలి బాల్, మరి సిక్స్ డైరెక్ట్గా.
ఓకే, chiranjeevi నుండి మీరు కామెడీ సినిమాలు చూసి ఎన్ని ఇయర్స్ అయ్యింది బ్రో?
ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది బ్రో.
సో మళ్ళీ ఫోర్ ఇయర్స్ తర్వాత ఈసారి మంచి డైరెక్టర్తో కాంబినేషన్ సెట్ అయింది. వీళ్ళిద్దరి మధ్యన కామెడీ ఎలా సెట్ అవుద్ది అనుకుంటున్నారు?
చాలా బాగుంది, ఎందుకంటే ఆయన ఒక డ్రింకింగ్ కామెడీ మంచిగా చేస్తాడు. ఏదైనా సరే మరి మామూలు ఉండదు, మరి దోల దుఃఖం అయిపోతుంది, మామూలు ఉండదు మరి.
ఫైనల్గా మీరు ఒక్క ముక్కలో మూవీ గురించి చెప్పాలనుకుంటే ఏం చెప్తారు bro?
Cinema super hit bro. మరి ఆవిడ ఈవిడ డైరెక్టర్, మరి దేవుడు, మరి డైరెక్టర్ గాడ్ మరి మామూలు మరి దోల దుకాణం అయిపోయింది మరి.
Okay, thank you bro.